Eroje ముక్కోటి ekadhashi. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ biyyam dabbalo ఇది వేస్తే చాలు, దరిద్రం అంతా పోయి ధనవంతులుగా మారుతారు. బియ్యానికి ఎప్పుడూ కూడా లోటు అనేది రానే రాదు. ధనధాన్యాలు, సిరి సంపదలకి ఏ రోజు లోటు రాదు. అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యదినం ఈ ఏకాదశిని ముక్కోటి ekadhashi అని, మోక్షదా ekadhashi అని, అలానే vaikunta ekadhashi అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ekadhashi రోజు ఉపవాసం పాటిస్తే మోక్షం కలుగుతుంది. ఉత్తర ద్వారం నుండి శ్రీవారిని అంటే విష్ణుమూర్తిని గనక దర్శించుకుంటే చాలు, జన్మల దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. కోటి దరిద్రాల నుండి విముక్తి కలుగుతుంది. ఉపవాసం చేస్తే కోటి ఏకాదశిలో ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక ఈ పవిత్రమైన పుణ్యదినమున ఏ పరిహారం, పూజ, వ్రతం చేసినా ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. మరి ఈ ekadhashi రోజున అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. biyyam అనేవి మనకు ఎంతో పవిత్రమైనటువంటివి. biyyam లేకుంటే మన రోజు అనేది గడవదు. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, ముఖ్యంగా ఈ ekadhashi రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈరోజు బియ్యంలో ఇది వేయటం వల్ల మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు, మిమ్మల్ని పట్టి వేడిస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, అన్నీ దూరమైపోతాయి. అలానే biyyam అనేవి అన్నపూర్ణాదేవితో సమానం. బియ్యంలో ముర అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి ఈ ekadhashi రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు. అందుకని ఈరోజు బియ్యంలో ఇవి వేయటం వల్ల మీ కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముక్కోటి దేవతలు శ్రీదేవి భూదేవి సమేతంగా భూలోకానికి విష్ణుమూర్తి ఈరోజు విచ్చేస్తారు. కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపు biyyam dabbalo ఇది biyyam dabbalo ఇది వేయండి. మనం ఎప్పుడైనా సరే కొత్త పంట చేతికి రాగానే అంటే సంక్రాంతి సమయంలో పిండి వంటలు చేసి, పాయసాలు తయారు చేసి, పరమాన్నాన్ని వండి మనం ప్రసాదాలను దైవాలకు నివేదిస్తూ ఉంటాము. ఎందుకంటే కొత్త biyyam ఇంటికి వచ్చిన వేళ విశేషంగా మనం ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి చేయటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకి, ధనధాన్యాలకి లోటు ఉండదు అని మన నమ్మకం. అలానే మనం ఇంటికి ప్రతి నెల లేదా రెండు నెలలకు ఒకసారి బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు ఆ బియ్యంలో నుండి ఒక గ్లాసు బియ్యాన్ని పక్కకు తీసి ముందుగా పాయసాన్ని నైవేద్యాలను చేసి దేవుళ్ళకి సమర్పించాలి. అలా చేస్తే ధనధాన్యాలకి లోటు ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. మరి ఈరోజు ekadhashi రోజు biyyam dabbalo ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో పదకొండు రూపాయి కాయిన్లు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదు ఎండుమిర్చి వేసి మూటలాగా కట్టండి. ఆ మూటను మీ biyyam dabbalo లేదా మీ biyyam సంచిలో వేయండి. ఇలా వేసి అలానే వదిలేయండి. మళ్ళీ మీ biyyam కంప్లీట్ అయ్యి నెల అవుతుంది కదా, అంటే మీ biyyam అయిపోయి మళ్ళీ బియ్యంని తెచ్చుకుంటారు కదా, ఆ సమయంలో అందులో ఉన్న కాయిన్స్ అన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. మళ్ళీ ఇదే పరిహారాన్ని మళ్ళీ ఇలానే చేసుకోండి. ఇలా బియ్యంలో ఈ వస్తువులు వేయటం వల్ల మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈరోజు vaikunta ekadhashi రోజున ధనం చేయటం అంటే పదకొండు రూపాయి కాయిన్స్ వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఎండు మిరపకాయలు అంటే మన యొక్క కష్టాలు, జాతక దోషాలు, మనల్ని పట్టి పీడిస్తున్న రాక్షస బాధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిస్తాయి. ఇక వెల్లుల్లి రెబ్బలు నరదృష్టి, నరఘోష వంటి దుష్టశక్తి ప్రభావాల నుండి విముక్తిని కలిగిస్తాయి. పసుపు రంగు వస్త్రం లక్ష్మీదేవికి ప్రతీక, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. విష్ణుమూర్తి యొక్క దుస్తులు పసుపు రంగు పట్టుబట్టాలే ఉంటాయి. కాబట్టి పసుపు రంగు వస్త్రంతో ఇలా చేయటం వల్ల మన యొక్క సమస్యలన్నీ తొలగిపోతాయి, డబ్బు వస్తూనే ఉంటుంది.